Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ఇరవై ఎనిమిదవ భాగం. అదేంటంటే నేత్ర అంటూ ఒక్కో అడుగు ముందుకొస్తుంటే మనసులో కంగారం భయం కలగలిపి టెన్షన్గా వెనక్కి జరుగుతుంది నేత్ర. నాతో ఏమైనా చెప్పాలా? దూరంగా ఉండి చెప్పు విక్కీ అని కోపంగా అంటుంటే, నేత్ర మన ఇద్దరం ఈరోజు సరిగ్గా అప్పుడే గట్టిగా కాలింగ్ బెల్ మోగడంతో ఇద్దరూ ఒక్క క్షణం ఉలిక్కిపడ్డారు. పనివాళ్ళని కూడా వెళ్ళిపోమని చెప్పిన విక్రమ్కి సడన్గా అంత పెద్దగా బెల్ కొడుతుంది ఎవరో అర్థం కాక కోపంగా వాళ్ళెవరైనా చెంప పగలగొట్టడానికి డోర్ ఓపెన్ చేయగానే, హాయ్ సార్, ఏంటి పార్టీ ఎంజాయ్ చేస్తున్నారా అంటున్న నిఖిల్ని చూడగానే నిఖిల్ ఆ టైంలో కరెక్ట్గా అక్కడికి ఎందుకు వచ్చాడో అర్థమవ్వక అయోమయంగా విక్రమ్ చూస్తుంటే తమ్ముడి గొంతుకు అంటే విక్రమ్ నిక్కీని కూడా రమ్మని చెప్పాడా? నేనే అనవసరంగా ఏదేదో ఊహించుకున్నాను అనుకుని, నిక్కీ అక్కడే అయిపోయావేంట్రా, లోపలికి రా, వస్తున్నానక్క అంటూ విక్రమ్ పక్క నుండి వెళ్ళిన నిక్కీ కంగ్రాచులేషన్స్ అక్క అంటూ హక్ చేసుకుని, సారీ అక్క, పార్టీలో జాయిన్ అవ్వడానికి లేటుగా వచ్చాను, మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది అని. అవును ఇంకా ఎవరూ రాలేదేంటి అది అంటూ నేత్ర ఏదో చెప్పబోతుంటే అప్పుడు స్పృహలోకి వచ్చిన విక్రమ్, అమ్మో ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి అనుకుని చాలామందికి కాల్ చేశాను నీకు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ, ఇదిగో ఇప్పుడు కూడా వాళ్ళకే ట్రై చేస్తున్నాను అంటూ కవర్ చేస్తే నేత్ర మనసులో ఏంటో ప్రతిసారి అందరినీ నెగటివ్గా చూడడం, తర్వాత వాళ్ళ గురించి తెలిసి బాధపడడం నాకు అలవాటైపోయింది. అరవింద్ దగ్గర కూడా ఇలానే చాలాసార్లు అనుకోగానే మనసంతా ఏదోలా అయిపోయింది. అక్క ఏంటలా అయిపోయావు? ఏం లేదురా. సార్ పార్టీ అన్నారు, ఇక్కడెక్కడ అరేంజ్మెంట్స్ లేవేంటి? నువ్వొకటివి నాకు శనిలా దాపరించావు అనుకుని పైకి నవ్వుతూ, పార్టీ అంటే ఏంటి నిక్కి, మందు చిందు కాదు కదా, హ్యాపీగా వండుకొని సరదాగా నవ్వుతూ భోంచేయడం కూడా పార్టీనే, నేను అలాగే ప్లాన్ చేశాను అనగానే, అలాగా వెరీ గుడ్ సార్, కానీ సార్ నాకు ఒక డౌట్, ఇక్కడ పని వాళ్ళు ఎవరూ లేరు, కొంపతీసి మనమే వండుకొని మనమే తినాలా? అదేం లేదు నిక్కి, పనివాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్ళినట్టున్నారు, వాళ్ళకి మెనూ అంతా చెప్పానులే, మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. అలా అయితే పర్లేదు అక్క, ఫామ్ హౌస్ చాలా బాగుంది, మనం ఒకసారి వెళ్ళి చూసొద్దామా? అవును విక్రమ్, మళ్ళీ చీకటి పడిపోతుంది, నువ్వు పని వాళ్లతో మాట్లాడుతూ ఉండు, నేను మా తమ్ముడు కలిసి ఫామ్ హౌస్ మొత్తం ఒకసారి తిరిగేసి వస్తాం అంటూ ఇద్దరు ఫామ్ హౌస్ చూడ్డానికి వెళ్ళిపోతే చేతిలో ఉన్న ఫోన్ని విసిరి కొట్టి, ఛ అసలు వీడిక్కడికెలా వచ్చాడు, నా ప్లాన్ మొత్తం పాడు చేశాడు, ఛీ అనుకుంటూ పని వాళ్ళను పిలిపించి భోజనానికి ఏర్పాట్లు చేయించాడు విక్రమ్.
అక్కడున్నంతసేపు అక్క తమ్ముళ్ల కబుర్లు సరదాలతోనే గడిచిపోతే తననుకున్నదొకటి అయ్యిందొకటి అవ్వడంతో మింగలేక కక్కలేక ఉండిపోయాడు విక్రమ్. ప్లెజెంట్గా ఉన్న క్లైమేట్లో ముగ్గురు క్యాండిల్ లైట్ డిన్నర్ చేసి ఇంటికి స్టార్ట్ అయితే, ఓకే నిక్కీ బాయ్ సార్, ఈరోజు మా అక్కని నేను తీసుకెళ్తాను అనగానే కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఎందుకు? ఎందుకంటే ఏం లేదు సార్, మా అక్క మీతో కంటే నాతో చాలా కంఫర్ట్గా ఉంటుంది అని అతన్నే చూస్తూ చెప్తుంటే నిఖిల్ మాటకి ఓ క్షణం తడబడినా, అంటే అంటే ఏం లేదు సార్, మా ఇద్దరికి సరదాగా బైక్లో వెళ్ళడం ఎప్పటి నుండో అలవాటు, అందుకని అయ్యుండొచ్చు, కానీ ఆల్రెడీ చాలా లేట్ అయింది, ఈ టైంలో ఆడపిల్లని ఒంటరిగా తీసుకెళ్ళడం అంత సేఫ్ కాదు. నేత్ర నవ్వుతూ, మరేం పర్వాలేదు విక్రమ్, టైం ఇంకా ఎయిటే కదా, టూ కిలోమీటర్లు వెళ్ళామంటే సిటీలోకి ఎంటర్ అవుతాం, ఇక భయమేముంది? అది కాదు నేత్ర, నేను ఎందుకు చెప్తున్నానంటే నిక్కీ అన్నట్టు మా ఇద్దరికి రోడ్ సైడ్ ఫుడ్ తింటూ సరదాగా బైక్ రైడింగ్ చేయడం ఎప్పటి నుండో అలవాటు. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, మేమిద్దరం బైక్లో వచ్చేస్తాం పదరా అంటూ నిఖిల్ బైక్ ఎక్కడంతో బాయ్ సార్ అని కన్నింగా నవ్వుతూ జెట్ స్పీడ్తో బైక్ స్టార్ట్ చేశాడు నిఖిల్. కార్ డోర్ని గట్టిగా తన్ని, ఇడియట్, వీడు కావాలని చేస్తున్నాడో లేదంటే నార్మల్గానే ఉన్నాడో అర్థమై చావట్లేదు, మంచి ఛాన్స్ మిస్ చేశాడు అనుకుంటూ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు విక్రమ్. ఒక రెండు కిలోమీటర్లు రాగానే సిటీలోకి ఎంటర్ అవ్వడంతో అక్కడక్కడ కనిపిస్తున్న స్ట్రీట్ ఫుడ్ నోరిస్తుంటే, నిఖి పానీపూరి తిందాంరా, ఇప్పుడే కదా అక్క భోంచేశాం, మళ్ళీనా, ప్లీజ్ రా, పానీపూరి తిని ఎన్ని రోజులైందో అనడంతో సరే పదా అంటూ ఇద్దరూ రెండు ప్లేట్లో పానీపూరి తీసుకుని తింటున్నారు. అక్క, విక్రమ్ గారు పిలవగానే ఇంత దూరం వచ్చావేంటి? గెస్ట్ హౌస్ కని వాడు చెప్పలేదురా, లేదంటే రానని చెప్పేదాన్ని, పార్టీ కావాలంటూ లాక్కొచ్చాడు. కానీ అతనితో నువ్వు ఒక్కదానివి ఇంత దూరం రావడం నాకు నచ్చలేదక్కా. నీకే కాదు, నాకు కూడా నచ్చలేదు. కానీ నిజంరా, ఏదైనా రెస్టారెంట్కి తీసుకెళ్తాడనుకున్నా, కానీ ఇలా తీసుకొస్తాడని అనుకోలేదు. అయినా అతనికి అయినా బుద్ధుండద్దా? పోనీలేనికి ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసినట్టున్నాడు, కానీ ఎవరూ రాలేదు, నువ్వొచ్చావుగా, ఇంకేంటి, ముగ్గురం హ్యాపీగా టైం స్పెండ్ చేశాం. కానీ అక్క, విక్రమ్ గారు ఎంత నీకు ఫ్రెండ్ అయినా పరాయి వాడే కదా, ఇంతలా వాళ్ళని నమ్మడం కరెక్ట్ కాదేమో. నేనేమైనా వాళ్ళని పట్టుకుని వేలాడుతున్నానా? జస్ట్ వాళ్ళ ఇంట్లో షెల్టర్ తీసుకున్నాను, అది కూడా ఆంటీ ఉన్నారు కాబట్టి. లేదంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండేదాన్ని కాదు. ఆవిడుండగా భయమేంటి చెప్పు. ఇక ఇక్కడికి రావడం అంటావా, అది అనుకోకుండా జరిగింది. అయినా నువ్వంత భయపడ్డానికి విక్రమ్ ఏమీ చెడ్డవాడు కాదురా. ఏమోలే, ఇక వెళ్దామా అంటూ డబ్బులు ఇచ్చేసి రిటర్న్ స్టార్ట్ అయ్యారు. బెంగళూరు ట్రాఫిక్ని దాటుకుంటూ ప్రకాష్ ఇంటికి చేరేసరికి అప్పటికే విక్రమ్ కారు లోపలుండడం చూసి, విక్రమ్ వచ్చేసినట్టున్నాడు నీకి, లోపలికి రా, ఆంటీని పరిచయం చేస్తాను. లేదులే అక్క, ఇప్పటికే లేట్ అయింది, అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అంటూ నేత్రని హత్తుకుంటే నిక్కీ తల నిమురుతూ, thank you so much తమ్ముడు, నా వాళ్ళెవరూ నాకు తోడు రాకపోయినా తమ్ముడిగా నువ్వు నాతోనే ఉన్నావు.
నువ్వేమనుకోకపోతే నీకొకటి చెప్పనా అక్క? చెప్పరా. ఎదురుగా కనిపిస్తున్న ఇంటి వైపు చూస్తూ నాకెందుకు నువ్వు ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. వీళ్ళెంత నీకు షెల్టర్ ఇచ్చినా నీ సొంత వాళ్ళు కాలేరు. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఏమైందిరా ఇలా మాట్లాడుతున్నావు? ఏం లేదక్కా, జాగ్రత్తలో ఉండడం తప్పులేదుగా, అందుకే చెప్తున్నా, నువ్వెళ్ళు అనడంతో సరేనని తలూపి వెళ్ళిపోతుంటే వెళ్తున్న తన వైపే చూస్తూ thank you బావా అనుకుంటూ ఆఫ్టర్నూన్ జరిగింది గుర్తు చేసుకున్నాడు నిఖిల్. నేత్ర విందై విన్నయిందని తెలిసాక తన కోసం ఎదురు చూస్తున్న నిక్కీకి అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో ఎవరిది నెంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అక్క వెనుక కోకల తోకల దాంతోపాటు పనిచేయడం కాదురా, తనెక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఎవరితో వెళ్తుందని తెలుసుకుని ప్రొటెక్ట్ చేయడం నేర్చుకో. బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అంటే కేవలం రాఖీ పండగకు రాఖీ కట్టించుకుని వంద రూపాయల గిఫ్ట్ ఇచ్చి వదిలించుకోవడం కాదు. అవసరం ఉన్నప్పుడు నేనున్నానంటూ తన ఎదురుగా నిలబడి భరోసా ఇవ్వడం. అలా నిలబడలేని రోజున ఆ బంధానికి విలువలేదు అని చెప్పి టక్కున ఫోన్ పెట్టేయడంతో అరవింద్ గొంతును గుర్తుపట్టిన నిఖిల్ బావెందుకు ఇలా మాట్లాడాడు అనుకుంటూ నేత్రకి కాల్ చేయగానే ఎంతకీ లైన్ తగల్లేదు. విక్రమ్ పర్సనల్ సెక్రటరీకి కాల్ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్లారో తెలుసుకుని మనసెందుకో నెగటివ్ వైబ్స్ని కలిగిస్తుంటే లొకేషన్ పంపించమని చెప్పి క్షణం కూడా లేట్ చేయకుండా లొకేషన్ని ట్రేస్ చేసుకుంటూ బయలుదేరాడు. భారంగా నిట్టూర్చి విక్రమ్ ఏ ఉద్దేశంతో అక్కని తీసుకెళ్ళినా అక్క నా దగ్గర సేఫ్గా ఉంది బావా, thank you so much అని మరోసారి అనుకుని బండి స్టార్ట్ చేశాడు నిఖిల్.